Om Sairam. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మీ మనసులో ఉన్న వ్యక్తి, మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో మీ విషయంలో యాక్షన్ తీసుకోవాలని అనుకుంటున్నారు, మీతో మాట్లాడాలి అని అనుకుంటున్నారు. సో దీనికి సంబంధించిన రీడింగ్ అనేది తీద్దాము. సో నా వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి. పెయిడ్ రీడింగ్స్ మాత్రమే. సో చూద్దాము, మీ పార్ట్నరు మీ విషయంలో యాక్షన్ తీసుకోవాలి అని అనుకుంటున్నారు, మళ్ళీ మీతో మాట్లాడాలి అనుకుంటున్నారు, మీతో డిస్కషన్ చేయాలి, మీతో రీయూనియన్ అవ్వాలి, ఫ్రెష్గా స్టార్ట్ అవ్వాలి అని అనుకుంటున్నారు. అసలు ఎందుకు అనుకుంటున్నారు? మళ్ళీ ఇన్ని రోజుల నుంచి మరి నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు, మీ విషయంలో సైలెంట్గా ఉన్నారు, కామ్గా ఉన్నారు, ఎలాంటి యాక్షన్ అనేది తీసుకోలేదు. మరి ఇప్పుడు ఎందుకు తీసుకోవాలనుకుంటున్నారు? ఎలాంటి యాక్షన్ తీసుకోబోతున్నారు చూద్దాం. దీనికి సంబంధించిన రీడింగ్ తీద్దాము. సో షఫ్లింగ్ చేసే టైంలో ఒకసారి డీప్ బ్రీత్ అనేది తీసుకోండి. అలాగే మీ నేము, మీ పార్ట్నర్కి సంబంధించిన నేమ్స్ అనేవి ఒకసారి తలుచుకోండి. అలాగే ఇంటి పేర్లు ఉంటే ఇంటి పేర్లతో సహా, అలాగే date of birth ఉంటే డేట్ ఆఫ్ బర్త్తో సహా తలుచుకోండి. అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు. సో దాన్ని దృష్టిలో పెట్టుకోండి. మీ లైఫ్లో 60 to 70% అనేది ఈ రీడింగ్లో కనుక కనెక్ట్ అయితే వస్తే కనుక మీ ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అయినట్టు, లేదంటే కనుక మీ ఎనర్జీస్ కనెక్ట్ అవ్వనట్టు. ఎందుకంటే ఇది ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు కాబట్టి ఎనర్జీస్లో తీసుకుంటున్నాము. మీ ఎనర్జీస్ కనెక్ట్ అయితే కనుక మీ లైఫ్లో ఈ రీడింగ్కి సంబంధించిన రీడింగ్ అనేది ఉన్నట్టు. సో చూద్దాము, మీ పార్ట్నరు, మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో ఈ పర్సను ఎలాంటి యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు, మీతో మాట్లాడాలని అనుకుంటున్నారు చూద్దాం. కాషన్, కాన్స్టెంట్, లవ్. సరే మాట్లాడాలి అనుకుంటున్నారు, సరే మరి దేనికి మాట్లాడాలి అనుకుంటున్నారు? Toxicity, vibration, turning point, self healing, Departure, deceit, marriage, crush, dearth, loyalty, crossroads, family, necessity, dependence, deeply hurt, memories. So మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో మళ్ళీ మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు, మీ విషయంలో యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు. కానీ ఎందుకు తీసుకోవాలి అని అనుకుంటున్నారు అనేది కూడా ఇంపార్టెంటే కదా. మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి వచ్చేస్తున్నారు కానీ హ్యాపీగా ఫీల్ అయ్యే సిచ్యువేషన్ ఉందా, లేకపోతే వాళ్ళు ఏదైనా ఎక్స్పెక్ట్ చేసి మీ లైఫ్లోకి వస్తున్నారా అంటే కంపల్సరీ వాళ్ళ అవసరానికి మాత్రమే వస్తున్నారు. Don't seek financial help for me. Financial help కోసం మాత్రమే మీ లైఫ్లోకి మళ్ళీ తిరిగి వస్తున్నారు. ఎందుకంటే టాక్సిటీ మీ రిలేషన్ ఏదైతే ఉందో, మీరు అనుకుంటున్నారు మీది ఒక సోల్మేట్ రిలేషను, అందుకే పాస్ట్ లైఫ్లో నుంచి అనుకున్నా, కానీ ఇదొక టాక్సిక్ రిలేషన్షిప్ అండ్ పాస్ట్ లైఫ్లో ఉన్న కర్మ వల్లే మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి వచ్చారనమాట. ఎందుకంటే అవసరం ఉన్నప్పుడు వాళ్ళు మైండ్ గేమ్ ప్లే చేసి మీతో ఎలా అంత, ఎందుకంటే మీరు వాళ్ళకి ఎడిక్ట్ అయిపోయారు, అది వాళ్ళకి తెలుసు. సో మీ మెమరీ, వాళ్ళ మెమరీస్ మీ లైఫ్లో నుంచి వెళ్ళడం లేదు. సో ఎప్పుడు కూడా డే అండ్ నైట్, మార్నింగ్ లేచిన దగ్గర నుంచి నైట్ పడుకునేదాకా వాళ్ళ థాట్స్ ఏవైతే ఉన్నాయో, వాళ్ళు ఎందుకు దూరంగా ఉన్నారు, వాళ్ళు ఎందుకు వెళ్ళిపోయారు, వాళ్ళు ఎందుకు కాల్ చేయట్లేదు, వాళ్ళు ఎందుకు బ్లాక్ చేసుకున్నారు, ఈ థాట్స్లో నుంచి మీరు బయటకు రాలేకపోతున్నారు. ఆ మెమరీస్లో నుంచి డీప్లీ హర్ట్. అండ్ చాలాసార్లు మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉండడము, లేదా బ్లాక్ చేసుకోవడము, మిమ్మల్ని బాధ పెట్టడము, మిమ్మల్ని బ్లేమింగ్ చేయడము, వాళ్ళ అవసరం వచ్చినప్పుడు వాళ్ళు ఎంత ప్రేమగా మాట్లాడతారంటే మేబీ ఆ ప్రేమలో మీకు ఏం తెలియదు అనమాట, నిజంగానే ఎంత ప్రేమ ఉందేమో అనుకుంటారు. మళ్ళీ వాళ్ళ అవసరం తీరిపోగానే మళ్ళీ వాళ్ళు ఎలా మాట్లాడతారంటే మీకు వాళ్ళకి సంబంధం లేదు. ఎంత ప్రేమ అవసరం ఉన్నప్పుడు ఎంత ప్రేమ చూపిస్తారో, అవసరం లేనప్పుడు అవసరం తీరిపోయినాక అసలు మీకు వాళ్ళకు సంబంధం లేదు అన్నట్టుగానే బిహేవ్ చేస్తారనమాట మీ పార్ట్నర్ ఎవరైతే ఉంటారో. అలాంటి టైంలో మీరు ఒక మాట అన్నా వాళ్ళు 100 మాటలు అనడము, మిమ్మల్ని బ్లేమింగ్ చేయడము, మీరు హర్ట్ అయ్యే విధంగా మాట్లాడడం ఇవన్నీ చేస్తారు. అదే వాళ్ళకి ఏదైనా అవసరం ఉందనుకోండి, మీరు వందన్నా కూడా సైలెంట్గా ఉంటారు. అదే అప్పుడు మీ వాళ్ళకి ఎలాంటి ప్రాబ్లం ఉండదు. వాళ్ళ ఈగో కానీ వాళ్ళ యాటిట్యూడ్ కానీ ఏవి కూడా గుర్తురావన్నమాట. ఎందుకంటే వాళ్ళ అవసరం మాత్రమే వాళ్ళకి గుర్తొస్తుంది. అప్పుడు విడి టైంలో ఏంటంటే జెలసీగా ఫీల్ అవ్వడం, ప్రతిదాన్ని ఆర్గ్యుమెంటేటివ్ చేయడము, గొడవలుగా క్రియేట్ చేయడం ఇలా చేస్తూ ఉంటారనమాట. సో అవసరానికి వచ్చే ప్రేమ ఎంత మటుకు ఉంటుందంటే అవసరం ఉన్నంత వరకు మాత్రమే. అవసరం తీరిపోతే మళ్ళీ ఆ ప్రేమ అనేది ఉండదు. అదేంటంటే మీ పార్ట్నర్కి అది మాటలు కానివ్వండి, వాళ్ళు వేసే చెప్పే మాటలు కానివ్వండి, అవి నాలుక మీద నుండి వచ్చే మాటలే, అంతేకాని మనసులో నుంచి వచ్చే మాటలు కాదు. అవసరానికి నాలుక ఎలా వీలుగా ఉంటే అలా మాట్లాడే పర్సన్. అవసరం తీరిపోతే ఆ మాటలు కూడా ఎలా పడితే అలా ఉంటాయి అన్నమాట. రాంగ్ వర్డ్స్ కానివ్వండి, మీరు మిమ్మల్ని బ్లేమ్ చేయడం కానివ్వండి, అవసరం ఉన్నప్పుడు ఎంత మంచి వాళ్ళు అయిపోతారో మీరు, అవసరం తీరిపోతే అంత చెడ్డ వాళ్ళు అయిపోతారనమాట. మీ పార్ట్నర్కి ప్రజెంట్ ఏంటంటే ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అనేవి ఉన్నాయి ప్రజెంట్. సో దానివల్లే మీ పార్ట్నరు ఎప్పుడూ కూడా మళ్ళీ రావాలనుకున్నారు. మీకేమనిపిస్తుందంటే లేదు లేదు మాదొక రిలేషన్ అనేది, నాకు ఎప్పుడు కూడా తనతో మాట్లాడాలన్న ఫీలింగ్ ఉంటుంది, ఎప్పుడు చూసినా తను ఎంత బిజీగా ఉన్నా నాకు ఇంపార్టెన్స్ ఇవ్వాలి, నాతో మాట్లాడాలి, నేను ఒక దాన్ని ఉన్నానన్న, నేను ఒకరు ఉన్నామన్న ఫీలింగ్ వాళ్ళకి రావాలి. నేను ఎప్పుడు ఏ పని చేస్తున్నా, ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా కూడా ప్రతిసారి నేను ఏదో ఒకటి మళ్ళీ తను ఎక్కడ బాధపడుతారో అన్న ఫీలింగ్తో నేను ప్రతిదీ చెప్తాను. ఒకవేళ తను బిజీగా ఉన్నా, ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా అని చెప్తారు. కానీ వాళ్ళు మాత్రం నా గురించి పట్టించుకోరు. ఎందుకు నేను ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా వాళ్ళు బాధపడకూడదని నేను ఎంతగా అలవాటు పడుతున్నానే, మరి వాళ్ళకు కూడా కొంచెమైనా అనిపించాలి కదా. నా కోసం వెయిట్ చేస్తూ ఉంటారు, ఒక మెసేజ్ చేద్దామనో లేకపోతే వాళ్ళ కోసం వెయిట్ చేస్తూ ఉంటారు, మాట్లాడదామనో, నా కోసం బాధపడుతూ ఉంటారు, మాట్లాడదామని వాళ్ళకు ఉండాలిగా అంటే వాళ్ళు ఎప్పుడు కూడా మీరు వేరే వాళ్ళతో మాట్లాడుతున్నారేమో అంటే వాళ్ళతో మాట్లాడట్లేదంటే వేరే వాళ్ళతో మాట్లాడుతున్నారేమో అన్న ఫీలింగ్లోనే ఉంటారు. ఎందుకంటే వాళ్ళ మెంటాలిటీలే అంత. ఎందుకంటే పాజిటివ్ కన్నా కూడా నెగిటివ్ని ఎక్కువగా తీసుకుంటారు. మీలో ఉన్న 100 మంచి పనులు చేయండి వాళ్ళకి అవి గుర్తురావు. ఒక్క మాట వాళ్ళనన్నా, ఒక్క మీ సైడ్ నుంచి ఒక్క మిస్టేక్ ఉన్నా ఆ మిస్టేక్నే ఫైండ్ అవుట్ చేసుకుంటూ జీవితాంతం సాధిస్తూ ఉంటారనమాట. అలాంటి పర్సన్ మీ పార్ట్నర్. మళ్ళీ వాళ్ళ అవసరం వచ్చింది ఈ 100 మంచి పనులు కూడా గుర్తొస్తాయి. వాళ్ళ అవసరం తీరిపోయింది ఈ 100 మంచి పనులు మర్చిపోయి ఆ ఒక్క పాయింట్ అవుట్ చేసే విషయాన్నే బ్లేమింగ్ చేసి ఎలా వీలు వదిలించుకుందామా అన్న విధంగా ఆలోచిస్తారు. కానీ వీళ్ళు ఎప్పుడూ కూడా లాయల్టీగా ఉంటారు. వాళ్ళు గొప్ప అన్న విధంగా వాళ్ళు ప్రూవ్ చేసుకోవాలి, మీరు తక్కువ అన్నట్టుగా ప్రూవ్ చేయాలన్న విధంగానే ఆలోచిస్తారు తప్ప, లాయల్టీ అంటే నిజాయితీ అనేది అది మన బిహేవియర్లో ఉండాలి, పైగా చూపించుకునే విధంగా కాదు. అది బై బర్త్ ఉండాలి, మన పర్సనాలిటీలో ఉండాలి, అది మనము ఎదుటి వాళ్ళకు చూపించాల. అంటే ఇప్పుడు ఏదో అవసరం వచ్చినప్పుడు ఒకలాగా, అవసరం తీరిపోయినాక ఒకలాగా కాదు. అవసరం ఉన్నా లేకపోయినా నిజంగా ఇష్టం ఉంటే, నిజంగా లాయాలిటీ ఉంటే అది ఎప్పుడూ ఒకేలాగా ఉండాలి. అవసరం ఉన్నప్పుడులా ఒకలాగా, అవసరం తీరిపోయినాక ఒకలాగా మాటలు కానివ్వండి, బిహేవియర్ కానీ ఎప్పుడూ ఉండకూడదు అనమాట. మీ పార్ట్నర్ అలాంటి పర్సన్, ఎటు వీలుగా ఉంటే వాళ్ళకి అవసరం వచ్చిందా మీ అంత మంచోళ్ళు ఉంటారన్నమాట, సారీలు చెప్పడము, ఏదో అయిపోయిందని చెప్పి. ఏంటంటే వీళ్ళు 100 అన్నా కూడా మీరు వాళ్ళు ఒక మాట అనగానే సరే పోనీలే అని చెప్పి మీరు జాలి వదిలేసేయాలన్నమాట. అదే మీ విషయంలో చిన్న మాట అన్నా కూడా వాళ్ళు తీసుకోరు, దాన్ని సాధిస్తూ టార్చర్లా చేస్తారన్నమాట. అలాంటి person. I'm leaving from your life for many reasons. ఎప్పుడు వదిలేద్దామా అనుకుని కూర్చునే వాళ్ళు ఏంటంటే ఏ రీజన్ దొరుకుతుందా వీళ్ళని వదిలించుకుందామని చూస్తారు. మళ్ళీ ఏ రీజన్ దొరుకుతుందా, వాళ్ళ ప్రాబ్లం వచ్చినప్పుడు మళ్ళీ ఏ రీజన్ దొరుకుతుందా వీళ్ళు మేము కనెక్ట్ అవుదామా అన్నట్టుగానే ఆలోచిస్తారు. ఎందుకంటే వీళ్ళు మైండ్ గేమ్ ఆడుతున్నారు, వాళ్ళ అవసరాన్ని తగ్గట్టుగా వాళ్ళు మౌళ్ళు అవుతున్నారు తప్ప మీ లైఫ్లో వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇవ్వడం లేదనేది మీరు తెలుసుకోవట్లేదు. ఎందుకంటే వీళ్ళ అవసరం కోసం మీ లైఫ్లోకి వచ్చారు, వాళ్ళ అవసరం కోసమే, అది మీ మెటీరియల్ లైఫ్ కోసమే మాత్రమే వచ్చారు. అది ఫిజికల్ లైఫ్ అవనివ్వండి, ఫైనాన్షియల్ హెల్ప్ కానివ్వండి, మీ నుండి ఏదో ఎక్స్పెక్ట్ చేసి మాత్రమే మీ లైఫ్లోకి వచ్చారు. నిజంగా లవ్ ఉంటే కనుక మీరు మాట్లాడకపోతే ఎంత బాధపడుతున్నారు, వాళ్ళ కాల్ కానీ మెసేజ్ కానీ రావట్లేదని బ్లాక్ చేసుకున్నందుకు అట్లీస్ట్ వన్ టైం అయినా కూడా రిగ్రెట్ ఫీల్ అవ్వాలి కదా, నా కోసం ఒకరు ఉన్నారు, వాళ్ళు బాధపడుతుంటారు అని. మీరు బాధపడుతుంటేనే, మీరు ఏడుస్తుంటేనే పట్టించుకునే వాళ్ళు, బ్లాక్ చేసుకున్న వాళ్ళు, మీరు డైరెక్ట్గా ఏడుస్తున్నా కూడా పట్టించుకునే వాళ్ళు వెనకాల ఎలా బాధపడతారని అనుకుంటున్నారు? మళ్ళీ తప్పకుండా మీ లైఫ్లోకి వస్తారు. ఎందుకంటే కర్మ ఎక్కడికి పోదు కదా. మనం చేసే కర్మ, మనం మంచి చేయండి, మనకు మంచి ఏదో ఒక రూపంలో వస్తుంది. అదే మనం ఒకళ్ళకి చెడు చేసినా, ఒకళ్ళని బాధ పెట్టినా, ఒకళ్ళ కన్నీళ్ళకి కారణమైనా ఆ కర్మ ఎప్పటికీ కూడా ఏదో ఒక రూపంలో మళ్ళీ రిటర్న్ వస్తుంది. మళ్ళీ వాళ్ళ కాళ్ళ దగ్గరికే వచ్చేలాగా చేస్తుంది. అది వాళ్ళకి తెలుసు. తెలిసినా కూడా మీరు ఏదైతే మీ ప్రతి కన్నీటికి వాల్యూ అనేది ఉంది, ఇలాంటి వాళ్ళ కోసము ఆ కన్నీళ్ళు కూడా వేస్ట్ చేసుకోవద్దు. ఒకటే అనుకోండి, మీరు మంచి ఉద్దేశంతో వాళ్ళ లైఫ్లోకి వచ్చారు, వాళ్ళు ఆ లైఫ్ మంచి ఉద్దేశాన్ని తీసుకున్నారా, వాళ్ళ కన్నింగ్నెస్కి వాళ్ళ సెల్ఫిష్నెస్కి మిమ్మల్ని బలి చేశారా అనేది ఆలోచించుకోండి. దాన్ని బట్టి వాళ్ళకి గురించి ఆలోచించడం, వాళ్ళకి ఎనర్జీస్ ఇవ్వాలా వద్దా, వాళ్ళ కోసం బాధపడాలా, వీళ్ళ కోసం బాధపడేంత గొప్ప పర్సన్ వీళ్ళు అనేది మీరు ఆలోచించుకోండి. Constant loving you is like a breath, how can I stop. కానీ వాళ్ళు తిట్టినా కూడా, వాళ్ళు బ్లేమింగ్ చేసినా కూడా, వాళ్ళు ప్రేమగా ఒక్క మాట మాట్లాడితే మీ మనసు కరిగిపోతుంది అనమాట. ఎందుకంటే మీ రిలేషను ఏంటంటే కొన్ని రిలేషన్స్ మనం వదలలేము, అలానే పట్టుకోలేని సిచ్యువేషన్ అవుతాయి చూడండి. అలాంటి రిలేషన్ అనేది కర్మ వల్ల వచ్చిన రిలేషన్షిప్. దీన్ని మీరు వదలలేరు, అలానే పట్టుకోలేని సిచ్యువేషన్ అయిపోతుంది. Without you I am not fine, I need you. అలాగే మీరు వాళ్ళతో మాట్లాడకపోతే అదొక పెయిన్ లాగా ఫీల్ అవుతారు. తిండి తినకుండా, నిద్రపోకుండా, వాళ్ళ ఆలోచనలో నుంచి బయటకు రాకుండా ఏడుస్తూ, ఎమోషనల్ అయిపోతూ, వాళ్ళకి సంబంధించిన మెమరీస్ అన్ని గుర్తు చేసుకుంటూ, ఇంకా మిమ్మల్ని మీరు ఇంకా ఎమోషనల్గా ఇంకా బాధపడిపోతూ ఉంటారనమాట. కానీ మీరు దాంట్లోంచి బయటకు రావాలి. ఎందుకంటే మీరు ఎదుటి వాళ్ళని ప్రేమించడం కన్నా ముందు మిమ్మల్ని మీరు ప్రేమించుకోవడం అనేది తెలుసుకోండి. సెల్ఫ్ హీలింగ్ అనేది చాలా అవసరం, సెల్ఫ్ లవ్ అనేది కూడా చాలా అవసరం. ముందు మిమ్మల్ని మీరు స్ట్రాంగ్ చేసుకోండి. వాళ్ళ గురించి ఏడ్చేంత గొప్ప పర్సనా కాదా అని కన్నీళ్ళు కూడా మనం ఎంతవరకు వాడాలో ఏమో, ఒక పర్సన్ కోసం అంతవరకే వాడండి. మీ పర్సన్ కోసము ఏడ్చేంత గొప్ప పర్సన్ అయితే మీ పార్ట్నర్ అయితే కాదు. ఎందుకంటే వాళ్ళు మీకు ఇచ్చింది ఏంటనేది మీరు అర్థం చేసుకోండి. మళ్ళీ వస్తారు తప్పకుండా. ఎందుకంటే వాళ్ళ అవసరాలు, వాళ్ళ కర్మ అనేది మీ పార్ట్నర్ది కూడా కార్మిక్ డేటా పడితే అనమాట. దానివల్ల వాళ్ళ కర్మ వల్లే మళ్ళీ వాళ్ళు రిటర్న్ వస్తూ ఉంటారు. మళ్ళీ వాళ్ళకి బుద్ధి వస్తుందా? రాదు. మళ్ళీ సేమ్ రిపీట్ చేస్తూ ఉంటారు, వస్తూ ఉంటారు, మళ్ళీ అవసరం జరగానే మళ్ళీ అదే రిపీట్ చేస్తూ ఉంటారు, ఇదే చేస్తూ ఉంటారు. పైకి చెప్పేది ఏంటంటే అవసరం వచ్చినప్పుడు ఎక్కడ లేని ప్రేమ వచ్చేస్తుంది, ఎక్కడ లేని టైం వస్తుంది, ఎక్కడ లేనివన్నీ కూడా వచ్చేస్తాయి. అవసరం తీరిపోయిందా ఎంత బిజీ పర్సన్ అన్నట్టుగా బిహేవ్ చేస్తారు. దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి. ఈ రిలేషన్ని, కార్మిక్ రిలేషన్ మీరు వదిలేస్తే మీరు బెటర్గా ఉంటారా లేదా అనేది మీరు ఆలోచించుకోండి. Turning point, I never imagine our relationship will end like this. మీరు ఎక్స్పెక్ట్ చేయలేదు. మీ పార్ట్నర్ ఒకప్పుడు స్టార్టింగ్లో ఎలా ఉన్నారంటే, మీరంటే అంత పిచ్చిలాగా, మీరు మాట్లాడకపోతే గొడవ పడ్డము, మీతో టైం స్పెండ్ చేయడానికి ఆరాటపడ్డము, తన సైడ్ నుంచే కాల్స్ మెసేజెస్ ఉండడం, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. అవంతా కూడా ఏంటంటే ఆ టైంలో వచ్చిన ప్రేమ అనమాట. అదేంటంటే ట్రూగా వచ్చిన లవ్ కాదనమాట. ఆ టైంలో అదొక హ్యాపీనెస్ లాగా అనిపించింది వాళ్ళకి. దానివల్ల ఏంటంటే అలా అనిపించింది అంతే తప్ప you are my favourite person in this world. మీరు మాత్రం వాళ్ళ పిచ్చిలో నుంచి మాత్రం బయటకు రాలేకపోతున్నారు. మీకు తెలుసు వాళ్ళు మోసం చేశారనో, లేకపోతే వాళ్ళు బాధ పెట్టారనో, మిమ్మల్ని బ్లేమింగ్ చేశారని, వాళ్ళ అవసరానికి తగ్గట్టుగా మిమ్మల్ని యూజ్ చేసుకుంటున్నారని తెలిసినా కూడా వాళ్ళ పిచ్చిలో నుంచి బయటకు రాలేకపోతున్నారు మీరు. మ్యారేజ్ కొంతమంది అయితే ఆల్రెడీ మ్యారేజ్ కమిట్మెంట్ కోసం ఇచ్చారు, ఆల్రెడీ స్టార్టింగ్లో ఇచ్చారు, కానీ అది నిలబెట్టుకున్నది లేదు. మీరేమనుకుంటున్నారంటే వాళ్ళ అలాగే మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో మీ ఇంపార్టెన్స్ మీకు ఇస్తామని చెప్పి ఇంపార్టెన్స్ ఎప్పుడు కూడా ఫ్యామిలీకే ఇస్తున్నారు. ఆ ఫ్యామిలీని మన ఎప్పుడైతే మీరు వాళ్ళకి అవసరం అవుతారో వాళ్ళ అప్పుడు మీరు మన అనుకుంటారు. ఎప్పుడైతే వాళ్ళకి అవసరం తీరిపోతుందో మీరు నువ్వు అన్న సపరేషన్ అనేది వచ్చేస్తుంది వీళ్ళకి. వాళ్ళ ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ వల్ల కానివ్వండి, ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా వాళ్ళకి అవసరమైనప్పుడు మీ దగ్గర టైం ఉంటుంది, మీకు ప్రాబ్లమ్స్ ఏం గుర్తురావు, ఏముండవు, ఎందుకంటే వాళ్ళ అవసరం అలాంటిది. దీన్ని బట్టి వీళ్ళు ఎలాంటి వాళ్ళు, మేబీ కొంతమంది ఏంటంటే కార్మిక్ రిలేషన్షిప్ ఇలానే ఉంటాయి అన్నమాట. వాళ్ళని వదలలేరు. వాళ్ళు ఎంత మోసం చేస్తున్న person, cunning person, selfish persons అయినా కూడా వదలలేకపోవడానికి రీజన్ ఏంటంటే కార్మిక్ రిలేషన్షిప్ అనమాట. అది పాస్ట్లో వచ్చిన కర్మ వల్ల వచ్చిన రిలేషన్. వీళ్ళు ఏంటంటే ఆ కర్మ క్లియర్ అయ్యేదాకా మీకు టార్చరే ఉంటుంది తప్ప వదలలేరు, వెళ్ళలేరు. ఇలాంటి సిచ్యువేషనే ఉంటుంది. Nine of swords. మళ్ళీ మీరు మీ లైఫ్లోకి రావాలని అనుకుంటున్నారు, యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారంటే రీజన్ అయితే అదే అనమాట. వాళ్ళ అవసరానికి మీ దగ్గరకు వస్తున్నారే తప్ప మీ మీద ఉన్న ప్రేమతో కాదు. అవసరం ఉన్నప్పుడు ఒకలాగా, అవసరం తీరిపోతే మాట్లాడాలన్న ఉద్దేశం ఉండదు, మాట్లాడాలన్న ఫీలింగ్స్ రావు వాళ్ళకి. Tower, moon, nine of pentacles, Hierophant, seven of swords, seven of wands, page of swords, four of cups, six of pentacles, judgment, knight of swords, Seven of Cups, Two of Wands, Ten of Cups, Ten of Pentacles, Four of Wands, Death. So me partner మళ్ళీ న్యూ బిగినింగ్ చేసుకోవాలనుకుంటున్నారు ఈ రిలేషన్ని, ఎండ్ అయిపోయిన రిలేషన్. మీ ఇద్దరి మధ్య రిలేషన్ ఎండ్ చేసుకుంటూ కూడా మీ పార్ట్నర్ అది కూడా ఒక సడన్ చేంజ్ అనమాట. ఒకప్పుడు ఏంటంటే ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉండడము, బ్లాక్ చేసుకోవడము, అన్బ్లాక్ చేసుకోవడము, లేకుంటే మాట్లాడకుండా ఉండడం, ఇట్లాంటివన్నీ గొడవ పడుతూనే ఉండేవాళ్ళు. కానీ తర్వాత ఏమైందంటే ఒకనొక సిచ్యువేషన్లో వాళ్ళకి ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ ఒకటి, family responsibilities and third party relationship ఉండడం వల్ల వాళ్ళు ఏంటంటే ఈ రిలేషన్ని సడన్గానే ఎండ్ చేసేసారు. ఎందుకంటే వీళ్ళకి ఏంటంటే వీళ్ళ లైఫ్ని డిస్టర్బ్ చేసుకునే మెంటాలిటీ లేదు. వీళ్ళ లైఫ్ ఎప్పుడూ సాఫీగా వెళ్ళిపోతూ ఉండాలి, ఎలాంటి సమస్యలు రాకూడదు. మీ లైఫ్లో ఉన్నప్పుడు కూడా ఏదైనా ప్రాబ్లం వస్తే ప్రాబ్లమ్ సాల్వ్ చేయడానికి, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కానివ్వండి, వేరే ఏదైనా ప్రాబ్లం ఉంటే మీ సైడ్ నుంచి మీరు హెల్ప్ చేస్తారు కాబట్టి మీ లైఫ్లో సాఫీగా ఉన్నారు. ఎప్పుడైతే మీ లైఫ్లో మీ సైడ్ నుంచి కానివ్వండి, తన ఫ్యామిలీ సైడ్ నుంచి కానీ ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు మాత్రం వాళ్ళ లైఫ్ని డిస్టర్బ్ చేసుకోకూడదు, వాళ్ళ ఫ్యామిలీ డిస్టర్బ్ అవ్వకూడదు, ఎదుటి వాళ్ళు ఎలా పోయినా పర్లేదు అలా అనుకుని మాత్రమే వాళ్ళు మీ లైఫ్లోకి వచ్చారు అని కొన్ని రోజులు అలా మంచిగా ఉన్నారు. ఎప్పుడైతే ప్రాబ్లమ్స్ ఫేస్ చేశారో, థర్డ్ పార్టీ వల్ల ఎప్పుడైతే ప్రాబ్లం క్రియేట్ అయిందో అప్పుడు సడన్గానే రిలేషన్ బ్లాక్ చేసుకోవడము, రిలేషన్ ఎండ్ చేసేసుకోవడము, లేకపోతే మీతో గొడవలు పడిపోయి గొడవలు అయ్యి డిఫెన్స్ చేసేసుకొని ఇచ్చేసుకోవడము జరిగింది. ఎందుకంటే ఎటు వీలుగా ఉంటే అటు మాట్లాడే పర్సన్. ఎందుకంటే ఇష్టమైనప్పుడు ఒకలాగా ఇష్టం, ఇలా ప్రేమ ఏంటంటే అది అవసరానికి తగ్గట్టుగా వచ్చే ప్రేమ అనమాట. ఎప్పుడు మీతో డిఫైన్ చేస్తూనే ఉంటారనమాట. నువ్వు తప్పు, నువ్వు అది చేస్తున్నావు, ఇది చేస్తున్నావు, మిమ్మల్ని హర్ట్ చేసి బాధ పెట్టే విధంగానే మాటలనేవి వీళ్ళవి ఉంటాయి ఎప్పుడూ కూడా. వీళ్ళ మాటలు ఎప్పుడూ కూడా ఎదుటి వాళ్ళని హర్ట్ చేసే విధంగా, నేను గొప్ప, నేను గొప్ప అయితే గొప్పే, మీరు గొప్ప అనుకోవడానికి ఎదుటి వాళ్ళని తక్కువ చేసి చూడాల్సిన అవసరం ఎప్పటికీ లేదు. వీళ్ళు గొప్పగా అనుకోవడానికి మిమ్మల్ని ఎప్పుడూ కూడా బ్లేమ్ చేయడము, రాంగ్ వర్డ్స్ మాట్లాడము, మిమ్మల్ని తక్కువ చేసి చూడము. వాళ్ళు ఎందుకు అలా ఉంటున్నారు, ఒకప్పుడు మంచిగా ఉన్నారే, నేనంటే అంత ఇష్టం ఉందే, నేనంటే అంత ప్రేమగా ఉన్నారే, ఇప్పుడు నేను మాట్లాడుతున్నా పట్టించుకోనట్టుగా, ఏదో చేయలేదన్నట్టుగా చేస్తూ, ఏదైనా మాట్లాడినా చిరాకు పడుతూ కోప్పడుతూ ఉంటున్నారంటే ఇది ఎలాంటి రిలేషన్ అని చెప్పి, ఎందుకు ఇలా అయిపోయింది నా లైఫ్ అని చెప్పి మీరు ఎప్పుడూ కూడా బాధపడుతూ ఉంటూ ఉంటారు.
మళ్ళీ ఎప్పుడు లైఫ్ ఒకేలాగా ఉండదు కదా, కర్మ అనేది ఉంటుంది కదా. కర్మ మళ్ళీ ఫేస్ చేయాల్సిన సిచ్యువేషన్ అనేది వస్తుంది. మీ పార్ట్నర్ మళ్ళీ నేను రియలైజ్ అయిపోయాను, నేను మారిపోయాను, నేను మీ విషయంలో తప్పు చేశానని చెప్పి మళ్ళీ మీ లైఫ్లోకి వస్తారు. ఎందుకంటే మీరు తప్ప వేరే ఆప్షన్ లేరు. వాళ్ళ ప్రాబ్లమ్స్కి మీరే ఒక గైడెన్స్ అనమాట. అది ఫైనాన్షియల్ స్ట్రగుల్స్, ప్రాబ్లమ్స్ ఫేస్ చేయడానికి కానివ్వండి, ఎన్నోసార్లు మీరు ఫైనాన్షియల్ హెల్ప్ కూడా చేశారు, మోరల్ హెల్ప్ చేశారు. వాళ్ళని ఎప్పుడూ కూడా ఎలా చూసుకున్నారంటే మేబీ వాళ్ళ పేరెంట్స్ కూడా వాళ్ళని అలా చూసుకోలేదు, అంత బాగా మీరు చూసుకున్నారు. తినకున్నా కూడా మీరు తట్టుకోలేని విధంగా వాళ్ళని చూసుకున్నారు. వాళ్ళకి ఏం కావాలన్నా కూడా ముందు మీరు వాళ్ళ గురించి ఆలోచించి తర్వాత మీ గురించి ఆలోచించేవాళ్ళు. కానీ వాళ్ళు ఎలాంటి పర్సన్ అంటే ముందు వాళ్ళ గురించి ఆలోచించి సర్లే ఉన్నారు కదా అన్నట్టుగా మీ గురించి ఆలోచించే పర్సన్ అనమాట. ఎప్పుడు కూడా మెటీరియల్ లైఫ్కి ఇష్టపడే పర్సనే మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో. మళ్ళీ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి వాళ్ళకి, అండ్ వాళ్ళ లైఫ్లో మళ్ళీ కొన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేసినప్పుడు మళ్ళీ మీ దగ్గరికి వస్తారు. ఎంత ఫాస్ట్గా వెళ్ళారు అంతే ఫాస్ట్గా వస్తారు. ఫాస్ట్గా వచ్చి పాస్ట్లో జరిగిన వాటికి అంటే తప్పు అయిపోయిందనో సారీ చెప్పడమునో లేదా ఏదో ఒకటి ఒక 2-3 డేస్ మంచిగానే ఉంటుంది ఏ రిలేషన్ అయినా కూడా. మళ్ళీ తర్వాత నుంచి వాళ్ళ అవసరాలు ఏమేమి అవసరానికి వచ్చారో ఎందుకు వచ్చారో అనేది మీకు తెలియజేస్తారు. ఆ తర్వాత మళ్ళీ సేమ్ ఇదే రిపీట్ అవుతుంది, నా పొజిషన్ బాగాలేదనో. ఇప్పుడు ఒకప్పుడు ఈగో అండ్ యాటిట్యూడ్ అన్నీ ఉన్నప్పుడు ఎలాంటిదైనా నేను చేసుకోగలను అన్న వాళ్ళు ఇప్పుడు ఆ ఈగో అండ్ యాటిట్యూడ్ మీ దగ్గర ఎందుకు అవసరానికి తగ్గట్టుగా ఎందుకు మారుతూ ఉంటాయి? వాళ్ళకి అవసరం ఉన్నప్పుడేమో నా అంత వాళ్ళు లేరు, నేనే గొప్ప, అంటే ఉండిపోతే పోవు, ఏమైంది, నువ్వు ఉండాలని నేను కోరుకోవట్లేదు కదా, నీకు అవసరమైతే ఉండు లేకపోతే లేదు అన్నట్టుగా ఉన్న పర్సన్ ఇప్పుడు అవసరము అయినప్పుడు మాత్రము ఇప్పుడు నా ప్రాబ్లమ్స్ ఇలా ఉంది, నా లైఫ్ ఇలా అయిపోయింది అది ఇది అని అనుకుని సింపతి చూపించి మీ దగ్గర, ఎందుకంటే మీరు కైండ్నెస్ ఎక్కువ, ఎవరు ఏం చెప్పినా నమ్ముతారు, ఎవరు ఏం చెప్పినా గుడ్డిగా నమ్మేసి వాళ్ళకి హెల్ప్ చేయడము, వాళ్ళ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉంటే మీ ప్రాబ్లమ్స్గా ఫీల్ అవ్వడం. కానీ ఒక్కసారైనా మీ ప్రాబ్లమ్స్ని వాళ్ళ ప్రాబ్లమ్స్గా ఫీల్ అయ్యారా? అది బాయ్స్ అయినా కానివ్వండి, గర్ల్స్ అయినా కానివ్వండి, ఎదుటి వాళ్ళని మోసం చేయడం ఈజీ అనుకుంటారు వాళ్ళు. మీరు మోసపోతూనే ఉన్నారు ప్రతిసారి కూడా. ఈసారి కూడా వాళ్ళ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వాళ్ళ అవసరాల కోసం మీ దగ్గరికి వస్తారు. వచ్చి తీయ తీయటి మాటలు చెప్తారనమాట వాళ్ళు అవసరమైనప్పుడు. అంతే అవసరం తీరిపోయినాక అంతే చేదుగా కూడా మీ దగ్గర బిహేవ్ చేస్తారు. ఏదైతే మీరు ఊహించని విధంగానే మళ్ళీ మీ రిలేషన్ ఇది ఒక టాక్సిక్ రిలేషన్షిప్. ఈ రిలేషన్ ఎప్పటికీ కూడా జెన్యున్గా ఉండదు వీళ్ళ రిలేషన్ ఎప్పటికీ కూడా. మీ సైడ్ నుంచి మీరు వీళ్ళు చేంజ్ అవుతారు, మళ్ళీ మీ దగ్గరికి వచ్చారు కాబట్టి అని అనుకుంటున్నారు. కానీ వాళ్ళ అవసరం ఉంది కాబట్టి వచ్చారు. అదే వాళ్ళ అవసరం లేకపోతే పాస్ట్లో ఉన్నట్టే ఉంటారు కదా. అవసరానికి వచ్చిన మార్పు కానివ్వండి, రియలైజేషన్ కానీ, రిగ్రెట్ ఫీల్ అవ్వడం కానీ ఎన్ని రోజులు ఉంటుంది? అది పర్మనెంట్గా ఎప్పటికీ ఉండదు. అవసరం ఉన్నప్పుడు కొన్ని రోజులు మాత్రమే బిహేవ్ చేస్తారు, తర్వాత మళ్ళీ రిపీట్ అవుతుంది. వన్స్ నాకు తెలిసి మీరు ఎప్పుడైతే మీరు వాళ్ళకి అవసరానికి మీరు ఏదైనా హెల్ప్ కానీ ఏదైనా చేసినాక వితిన్ 1 వీక్లోనే మీ వాళ్ళ దగ్గర నుండి మీరు చేంజ్ అనేది మళ్ళీ రిపీట్ చేసుకుంటారు. ఎటు వీలుగా అవసరం తీరిపోయింది, మళ్ళీ అవసరం వచ్చినప్పుడు చూసుకుందాంలే అని అనుకోండి. కానీ కర్మ ఉంటుంది కదా, దేవుడు అనేవాడు ఎప్పటికైనా కూడా ఒకళ్ళని బాధ పెడితే వచ్చే దాన్ని ఎప్పటికీ కూడా మళ్ళీ అది వాళ్ళని ఫేస్ చేసేలా చేస్తారు. ఎందుకంటే ఈరోజు మనం అవసరానికి వచ్చామా, వాళ్ళు రేపు అవసరం అయిపోయినాక చేంజ్ అవుతున్నామంటే కర్మ వదులుతుందా? మనం మంచి చేస్తే మంచి ఎలాగ వస్తుంది, మనం బాధ పెడితే ఆ బాధ కూడా మనకి అలానే ఏదో ఒక రూపంలో తిరిగి అనేది వస్తుంది. మీ ఆలోచనలన్నింటినీ నమ్మొద్దు, అవి నిజాలు కాదు. మీ పార్ట్నర్ మళ్ళీ తిరిగి వచ్చి చక్కగా మీతో మంచిగా ఉంటారన్న ఫీలింగ్లో మీరు ఉన్నారు. వస్తారు తప్పకుండా, కానీ అది మంచిగా ఉంటారా ఉండరా అనేది వాళ్ళ అవసరం ఉన్నన్ని రోజులే తెలుస్తుంది. వాళ్ళ అవసరానికి వచ్చినప్పుడు మీరు అది ఏదైతే అవసరం ఉందో అది చేయకుండా ఉండడం వాళ్ళ ఫైనాన్షియల్ ప్రాబ్లం అనేది జెన్యున్గా వాళ్ళు తిరిగి వస్తే కనుక మీ ఫైనాన్షియల్ హెల్ప్ చేయకపోయినా మీ లైఫ్లో ఉంటారు. మీరు ఫైనాన్షియల్ హెల్ప్ చేస్తేనే మీ లైఫ్లో ఉండేవాళ్ళు ఆ ఫైనాన్షియల్ హెల్ప్ కోసం మాత్రమే వచ్చారు. అదైతే మీరు ఆలోచించుకోండి. శరణాగతి. నీ గురువులను దేవదూతలు సంపూర్ణ శరణాగతి సమర్పిస్తూ ప్రస్తుత పరిస్థితిని వారి నిర్ణయానికి వదిలివేయి. సో ఇప్పుడు మీ పార్ట్నర్ మళ్ళీ తిరిగి వచ్చిన ఎలాంటి సిచ్యువేషన్ అంటే ఇప్పుడు వాళ్ళు ఎందుకు వెళ్ళిపోయారు, నా మళ్ళీ ఎప్పుడు వస్తారని బాధపడుతున్నారు కదా. సో మీ లైఫ్లో ఏదైతే ఇప్పుడు జరిగిందో మీ పార్ట్నర్తో రిలేషన్షిప్ బ్రేక్ అవ్వడం కానివ్వండి, దూరంగా ఉండడం కానివ్వండి, ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ అవ్వడం కానివ్వండి, బ్లాక్ చేసుకోవడం కానీ, ఇది మీ లైఫ్లో ఎందుకు రాశాడు బాబా అనేది మేబీ ఏదో ఒక రీజన్తోనే రాశారు. మీ లైఫ్లో మీ పార్ట్నర్ ఎందుకు వచ్చారంటే మేబీ పాస్ట్ లైఫ్లో ఉన్న కర్మ వల్ల మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి వచ్చారు. మీ పెయిన్ ఇవన్నీ ప్రశాంతంగా ఉన్న మీ లైఫ్లోకి ఇవన్నీ క్రియేట్ చేయడానికి మీ లైఫ్లోకి వచ్చారు. సో అలాంటప్పుడు మళ్ళీ ఎందుకు దూరంగా అయ్యారు అంటే దానికి ఏదో ఒక రీజన్ ఉండే ఉంటుంది. సో ఏదైనా కూడా యాక్సెప్ట్ చేయడానికి మీరు రెడీగా ఉండండి. బాబా ఏం చేసినా కూడా మన మంచికి మాత్రమే. అయస్కాంతంలాగా ఉండు, మీరు పొందవలసిన వాటిని ఆకర్షించండి. ఎప్పుడు కూడా మిమ్మల్ని మీరు తక్కువ చేసుకుంటూ డిసప్పాయింట్మెంట్, ఎవరో మన లైఫ్ని ఉద్ధరించాలి అన్న ఫీలింగ్లో మీరు ఉండకండి. ఎందుకంటే మీరు హెల్ప్ చేస్తేనే మీ పార్ట్నర్కి ప్రాబ్లమ్స్ క్లియర్ అవుతాయి అని అనుకున్నప్పుడు, అనుకుని మళ్ళీ లైఫ్లోకి వచ్చినప్పుడు మీరు ఎదుటి వాళ్ళని అట్రాక్ట్ చేసే విధంగా ఉండాలి. కానీ వాళ్ళని బెగ్ చేసుకుంటూ ఏ రిలేషన్ అయినా నువ్వు నాకు కావాలి, నువ్వు నాకు కావాలి, నువ్వు ఉండని బతిలాడుకుంటే ఉండే రిలేషన్ ఎంతవరకు ఉంటుంది? మీరు బతిలాడుకున్నంతసేపు ఉంటుంది. ఆ తర్వాత మీరు నాకు వద్దన్నారు అనుకోండి, ఇమీడియట్ క్షణం కూడా ఆలోచించరు, వెళ్ళిపోవడానికి రెడీగా ఉంటారు. అలాంటి రిలేషన్లో ఎప్పుడు కూడా మీరు ఏ రిలేషన్ అయినా ఒక సైడ్ నుంచి కావాలని కోరుకోవడం కాదు, టూ సైడ్స్ నుంచి ఉండాలి. లేదంటే ఆ రిలేషన్ ఎండ్ చేసేసుకోవడమే బెటర్. ఎందుకంటే ఆ పెయిన్ జీవితాంతం మీరు అనుభవించాల్సి వస్తుంది కాబట్టి. అనుగ్రహము మీ ఆత్మస్థాయిలో మీరు కోరుకున్న జీవిత ప్రణాళికల అనుగ్రహముతో అంగీకరించు. సో మీ లైఫ్లో ఏదైతే రాసుందో మీ డెస్టినీలో అది తప్పకుండా మీ లైఫ్లో వస్తుంది. సో ఏది కావాలో ఏది ఇవ్వాలో అది తప్పకుండా బాబా ఇస్తారు. కానీ ఏది వద్దో, ఏది మీకు కర్మలో మీ లైఫ్లో డెస్టినీలో లేదో అది మీ లైఫ్లో ఎంత ఏడ్చినా ఎంత కావాలనుకున్నా రాదు. సో అనవసరంగా రేపేంటి అనేది దాని గురించి వదిలేసి మీ లైఫ్లో మీరే మిమ్మల్ని మీరు సెల్ఫ్ లవ్ చేసుకోండి. సెల్ఫిష్గా ఉండే వాళ్ళ కోసము మీరు మిమ్మల్ని మీరు సాక్రిఫైస్ చేసుకోవడము, మిమ్మల్ని మీరు బాధ పెట్టుకోవడము కరెక్ట్ కాదు. సో మీ పార్ట్నర్ మళ్ళీ తిరిగి రావాలని అనుకుంటున్నారు, యాక్షన్ తీసుకోవాలి అని అనుకుంటున్నారు అంటే రీజన్ అయితే ఇదే. సో ఇదన్నమాట ఈరోజు రీడింగ్ అనేది. ఎవరికైతే ఎనర్జీస్ అయితే కనెక్ట్ అవుతాయో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో కామెంట్ చేసుకోండి. సో క్లైమ్ చేసుకోండి. ఇది నా video. Thanks for watching my video.